అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి మండలం చావడికోటలోని దారుణం చోటు చేసుకుంది. మద్యం మత్తులోని తల్లిదండ్రులను అతి కిరాతకంగా కత్తితో నరికి చంపాడు కుమారుడు. ఈ ఘటనలో తండ్రి అద్దాల సన్యాసిరెడ్డి, తల్లి బోడమ్మ మృతి చెందారు. మల్లురెడ్డికి పుట్టుకతోటి మతిస్థిమితం లేక పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ ఉంటాడని చావిడికోట గ్రామ పంచాయతీ తుర్రువాడ గ్రామంలోని ఊరికి దూరంగాను తల్లిదండ్రులతో కలిసి ఉండేవాడని గ్రామస్తులు తెలియజేశారు. ఈ మధ్యాహ్నము మద్యంకు డబ్బులు ఇవ్వలేదని తల్లిదండ్రులు ఇద్దరిని కత్తితో నరికి చంపేశాడు. స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. ఈ మేరకు మారేడుమిల్లి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నారు. నిందితుడు మల్లురెడ్డి మారేడుమిల్లి పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు. పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాలను మారేడుమిల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.